ఓం శాంతి. ఈరోజు మురళి 29/8/2024. మధురమైన పిల్లలారా, మీరు ఇక్కడికే చదువుకునేందుకు వచ్చారు. మీరు కళ్ళు మూసుకోవాల్సిన అవసరం లేదు. చదువుని కళ్ళు తెరుచుకునే చదువుకోవడం జరుగుతుంది. ఏమన్నా స్కూల్కి పోయినప్పుడు కళ్ళు మూసుకొని చదువుకుంటామా? లేదు కదా. ప్రశ్న: భక్తి మార్గంలో ఇప్పుడు పిల్లలైన మీలో ఉండకూడని ఏ అలవాటు ఉంటుంది? ఇప్పుడు మీలో లేదు, భక్తి మార్గంలో ఉండేది. జవాబు: భక్తిలో ఏ దేవతామూర్తి ముందుకెళ్ళినా వారిని ఏదో ఒకటి అడుగుతూ ఉండేవాళ్ళు. కోరిక, ఏదో ఒక కోరికతో భక్తి చేసేవాళ్ళు. వారిలో అలా యాచించే అలవాటు ఏర్పడిపోయింది. లక్ష్మీ ముందుకు వెళ్తే ధనం అడుగుతారు. దీపావళి రోజు ధనలక్ష్మి ముందుకెళ్ళి ధనాన్ని అడుగుతారు. కానీ ఏమి ధనం లభించదు. కష్టపడితే కదా లభిస్తుంది, ఊరికే ఎక్కడ దొరుకుతుంది. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ అలవాటు లేదు. మీరైతే బాబా వారసత్వానికి అధికారులు. మీరు సత్యమైన విచిత్రుడైన బాబాను చూస్తూ ఉండండి. ఇందులోనే మీ సత్యమైన సంపాదన ఉంది. ఊరికే చూస్తే లాభం లేదు, చూస్తూ కూడా స్మృతి చేయాలి. బాబా ద్వారా నాకు ఏ ప్రాప్తి లభించింది అనేది ఆలోచన జరగాలి. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇది ఒక పాఠశాల అని తెలియచేయడం జరుగుతుంది. ఇక్కడ ఏ చిత్రమును అనగా దేహదారిని చూడకూడదు. ఇటువైపు చూస్తూ కూడా ఎవరికైతే ఏ చిత్రము లేదో బుద్ధి వారి వద్దకు వెళ్ళాలి. బ్రహ్మను చూస్తూ కూడా మన బుద్ధి శివబాబా వైపుకి వెళ్ళాలి. స్కూల్లో పిల్లల ధ్యాస ఎల్లప్పుడూ టీచర్ పైనే ఉంటుంది కదా, ఎందుకంటే వారు చదివిస్తారు కాబట్టి తప్పకుండా వారి మాటల్ని వినాల్సి ఉంటుంది, మళ్ళీ జవాబు ఇవ్వాల్సి ఉంటుంది. టీచర్ ప్రశ్న అడిగితే నేను చెప్తానని సైగ చేస్తారు కదా. ఇక్కడ ఇది విచిత్రమైన స్కూలు, ఎందుకంటే ఇది విచిత్రమైన చదువు. వీరికి ఎటువంటి చిత్రము లేదు చదివించే తండ్రి అయిన శివబాబాకు. చదువులో కళ్ళు తెరుచుకొని కూర్చోవాలి కదా. స్కూల్లో టీచర్ ముందు ఎప్పుడైనా కళ్ళు మూసుకొని కూర్చుంటారా? భక్తి మార్గంలో కళ్ళు మూసుకొని మాలను జపించడం అలవాటైపోయింది. సాధువులు కూడా కళ్ళు మూసుకొని కూర్చుంటారు. వారి మనస్సు చలించకూడదని స్త్రీల వైపు చూడని కూడా చూడరు. కానీ ఈరోజు ప్రపంచం తమోప్రధానంగా ఉంది. ఇక్కడ మీరు శరీరాన్ని చూసినా కానీ బుద్ధి ఆ విచిత్రుడైన తండ్రి స్మృతిలోనే ఉండాలి. బాబా ప్రతిరోజు ఈ విషయాన్ని అర్థం చేయిస్తూ ఉంటారు. శరీరాన్ని చూస్తూ కూడా బ్రహ్మ శరీరాన్ని శివబాబా విచిత్రుడు అని విచిత్రుణ్ణి స్మృతి చేయాలి.
ఈ విధంగా సాధు సన్యాసులు ఎప్పుడూ అనరు. ఈ రథము ద్వారా బాబా మనల్ని చదివిస్తున్నారని మీకు తెలుసు. ఆ బాబా శివబాబా వారే చెప్తున్నారు. చేసేది ఆత్మనే, శరీరం అయితే ఏమీ చెయ్యదు. ఆత్మ వింటుంది. ఆత్మిక జ్ఞానమైనా లేదా దైహిక జ్ఞానంనైనా వినేది వినిపించేది ఆత్మనే. ఆత్మ దైహికమైన టీచర్గా అవుతుంది. శరీరం ద్వారా దైహికమైన చదువుని చదువుతారు. అది కూడా చదివేది ఆత్మనే. మంచి లేదా చెడు సంస్కారాలను ఆత్మనే ధారణ చేస్తుంది. శరీరం బూడిదైపోతుంది, కాల్చేస్తారు. ఇది కూడా మనుషులు ఎవరికీ తెలియదు. నేను ఫలానాను, నేను ప్రైమ్ మినిస్టర్ను అన్న దేహాభిమానం వారికి ఉంటుంది. ఆత్మనైన నేను ఈ ప్రైమ్ మినిస్టర్ శరీరాన్ని తీసుకున్నాను అని అనరు. అలా కూడా మీరే భావిస్తారు. అంతా ఆత్మనే చేస్తుంది. ఆత్మ అవినాశి. శరీరం కేవలం ఇక్కడ పాత్రను అభినయించేందుకే లభించింది. శరీరంలో ఆత్మ లేకపోతే ఏమీ చేయలేదు శరీరం. ఆత్మ శరీరం నుండి వెళ్ళిపోతే ఈ శరీరం శవంగా అయిపోతుంది. ఆత్మని కండ్ల ద్వారా చూడలేం, అతి సూక్ష్మమైనది. కావున బుద్ధి ద్వారా తండ్రినే స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. మమ్మల్ని వీరి ద్వారా శివబాబా చదివిస్తున్నారు అని మీకు కూడా బుద్ధిలో ఉంది. ఇవి అర్థం చేసుకోవాల్సిన సూక్ష్మమైన విషయాలు. కొందరు బాగా అర్థం చేసుకుంటారు, కొందరు కొద్దిగా కూడా అర్థం చేసుకోరు. కేవలం ఈ విషయమే ఉంది. అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమి అంటే, అలఫ్ అంటే భగవంతుడు, బే అంటే బాదుషా. తండ్రి కేవలం భగవంతుడు లేదా ఈశ్వరుడు అని అనడం ద్వారా ఆ తండ్రి సంబంధం ఉండదు. తండ్రిని ఈశ్వరుడు భగవంతుడు అంటే ఏదో గొప్ప సంబంధం ఉంటుంది, కానీ వాళ్ళు మన తండ్రి, వాళ్ళ ద్వారా మనకు ఆస్తి లభిస్తుంది అనేది జ్ఞాపకంలో రాదు. ఈ సమయంలో అందరూ రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. ఎందుకంటే రచయిత మరియు రచన యొక్క ఆది మధ్యాంతాల గురించి వారికి తెలీదు. ఈ ప్రపంచ చరిత్ర మరియు భూగోళం పునరావృతి అవుతుంది. ఇప్పుడు ఇది సంగమ యుగం, ఇది ఎవ్వరికీ తెలీదు. ఇంతకుముందు మనకి కూడా తెలీదు. ఈ బ్రహ్మబాబా కూడా చెప్తున్నారు. ఇప్పుడు బాబా మనల్ని ఈ జ్ఞానం ద్వారా శృంగారం చేస్తున్నారు ఆత్మని. మళ్ళీ అక్కడి నుండి ఇక్కడి నుండి బయటికి వెళ్ళిపోతే బాబా అంటున్నారు, బాబా దగ్గర నుంచి సత్సంగం నుంచి బయటికి వెళ్ళిపోతానే మాయ ధూళిలో పడేసి అజ్ఞాన అంధకారంలోకి తీసుకెళ్తుంది. జ్ఞానం అనే అలంకారాలన్నింటినీ పాడు చేసేస్తుంది మాయ. మాయ పైన వేసేది కాదు.
ఆలోచన కూడా మనకు ఉండాల పోకుండా. బాబా అయితే శృంగారం చేస్తారు, కానీ తమ పురుషార్థం కూడా చేయాలి కదా మీరు. కొంతమంది పిల్లలు బాబా చూడండి ఆటవికుల్లాగా మాట్లాడతారు, అసలు శృంగారమే జరగనట్లుగా ఉంటారు, అంతా మర్చిపోతారు. చివరి నంబర్లో ఏ విద్యార్థులైతే కూర్చుంటారో వారికి చదువు పైన అంతగా మనస్సు లగ్నం కాదు. ఫ్యాక్టరీలు మొదలైన వాటిలో ఉద్యోగం చేసి షావుకారులుగా అయిపోతారు, కానీ ఏమీ చదివి ఉండరు. ఇదైతే చాలా ఉన్నతమైన చదువు. చదువు లేకుండా భవిష్య పదవి లభించదు. ఇక్కడ మీరు ధనవంతులుగా అయ్యేందుకు ఫ్యాక్టరీలు మొదలైన వాటిలో కూర్చొని పని చేయాల్సిన అవసరం లేదు. అవన్నీ సమాప్తమైపోతాయి. కేవలం ఈ అవినాశి సంపాదనయే మీతో పాటు వస్తుంది. మనుషులు మరణిస్తే ఖాళీ చేతులతో వెళ్తారని, తమ చేతితో ఏమీ పట్టుకెళ్లరని మీకు తెలుసు. కానీ మీ చేతులైతే నిండుగా ఉంటాయి. దీనిని సత్యమైన సంపాదన అని అంటారు. మీ సత్యమైన సంపాదన 21 జన్మల వరకు ఉంటుంది. బేహద్దు తండ్రియే సత్యమైన సంపాదనను చేయిస్తారు. చూడండి, సత్యమైన జతలో వచ్చే సంపాదనని బేహద్దు తండ్రినే చేయిస్తారు, ఇంకెవరు చేయించడానికి వీల్లేదు. పిల్లలైన మీరు ఈ చిత్రాన్ని చూస్తారు, కానీ స్మృతిని ఆ విచిత్రుడైన తండ్రినే చేస్తారు. ఎందుకంటే మీరు కూడా ఆత్మలే. ఆత్మ తన తండ్రినే చూస్తుంది, వారి ద్వారా చదువుతుంది. ఆత్మను మరియు పరమాత్మని మీరు చూడరు, కానీ బుద్ధి ద్వారా తెలుసుకుంటారు. ఆత్మలైన మనం అవినాశి, ఈ శరీరం వినాశి. ఈ బాబా కూడా మిమ్మల్ని తన ముందు చూస్తున్నా కానీ వారి బుద్ధిలో నేను ఆత్మలకు అర్థం చేయిస్తున్నాననేదే ఉంటుంది. ఇప్పుడు బాబా పిల్లలైన మీకేదైతే నేర్పిస్తున్నారో అదంతా సత్యం. ఇందులో అసత్యం అంశమాత్రం కూడా లేదు. మీరు సత్యఖండానికి అధిపతులుగా అవుతున్నారు. ఇది అసత్యమైన ఖండం ఈ ప్రపంచం. కలియుగం అసత్యఖండం, సత్యుగం సత్యమైన ప్రపంచం. రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. సత్యుగంలో దుఃఖం విషయమే ఉండదు, దాని పేరే దుఃఖధామం. ఆ సుఖధామానికి అధిపతులుగా అనంతమైన తండ్రియే వచ్చి తయారు చేస్తున్నారు. వారికి ఎటువంటి చిత్రము లేదు. మిగిలిన వాళ్ళందరికీ చిత్రాలు ఉన్నాయి. వారి ఆత్మ పేరు మారుతుందా? మారదు. వారి పేరు శివానే. మిగిలిన వాళ్ళందరి ఆత్మ, మిగిలిన వాళ్ళందరినీ ఆత్మానే అంటారు. శరీరానికి పేర్లు పెట్టడం జరుగుతుంది. శివలింగం అయితే నిరాకారమైనది. ఆయన జ్ఞానసాగర్లు, శాంతి సాగర్లు. ఇది శివుని యొక్క మహిమ. వారు తండ్రి కూడా. కావున తండ్రి నుండి తప్పకుండా వారసత్వం లభిస్తుంది.
రచనకు రచన ద్వారా వారసత్వం లభించదు కదా. ఎట్లా లభిస్తుంది? అన్నదమ్ముల ద్వారా ఆస్తి తండ్రి ద్వారా లభిస్తుంది. వారసత్వాన్ని తమ పిల్లలకు రచయితనే ఇస్తారు. తమ పిల్లలున్నప్పుడు తమ్ముడి పిల్లలకు వారసత్వాన్ని ఇస్తారా? లేదు కదా. అలాగే అనంతమైన తండ్రి కూడా తమ అనంతమైన పిల్లలకు వారసత్వాన్ని ఇస్తున్నారు, స్వర్గం యొక్క వారసత్వాన్ని. ఇది చదువు కదా. చదువు ద్వారా మనుషులు బ్యారిస్టర్ మొదలైన వారిగా అవుతారు. చదివించే వారితో మరియు చదువుతో యోగం ఉంటుంది కదా. ఇక్కడ చదివించేవారు విచిత్రులు. ఆత్మలైన మీరు కూడా విచిత్రులే. నేను ఆత్మలను చదివిస్తానని బాబా అంటున్నారు. మమ్మల్ని తండ్రి చదివిస్తున్నారని మీరు కూడా భావించండి. తండ్రి ఒకేసారి వచ్చి చదివిస్తారు. చదివేదైతే ఆత్మనే. చదువు మనకు బాబా వచ్చి చదివిస్తున్నారు, చదువుకునేది కూడా ఆత్మనే. ఆత్మ లేకుంటే శరీరం ఏం చదువు చదువుతుంది? సుఖ దుఃఖాలను ఆత్మనే అనుభవిస్తుంది, కానీ శరీరం ద్వారానే అనుభవిస్తుంది. ఆత్మ వెళ్ళిపోతే శరీరాన్ని ఎంత కొట్టినా బాబా చూడండి, అది మట్టిని కొట్టినట్లే. కావున బాబా పదే పదే స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యండి అని అర్థం చేయిస్తున్నారు. నంబర్ వారుగా ధారణ చేస్తారని బాబాకు తెలుసు. కొందరైతే పూర్తిగా బుద్ధిహీనులుగా ఉన్నారు, వాళ్ళు ఏమీ అర్థం చేసుకోరు. జ్ఞానమైతే చాలా సహజం. అందులో వికలాంగులు, కుంటివారు కూడా అర్థం చేసుకోగలరు. ఎందుకంటే ఇది ఆత్మకు అర్థం చేయించడం జరుగుతుంది. ఆత్మ కుంటిది గుడ్డిది కాదు, శరీరమే అలా అవుతుంది. ఆత్మ చిన్న బిందువు కదా, దాంట్లో ఉండే కర్మల లెక్క ప్రకారంగా శరీరం ఆ విధంగా లభిస్తుంది. తండ్రి ఎంత బాగా అర్థం చేయిస్తారు. కానీ భక్తి మార్గం యొక్క అలవాటు వల్ల కళ్ళు మూసుకొని కూర్చునే అలవాటు ఏర్పడింది. కావున ఇక్కడ కూడా కళ్ళు మూసుకొని కూర్చుంటారు. కళ్ళు మూసుకోకండి అని బాబా అంటున్నారు. ముందు చూస్తూ కూడా బుద్ధి ద్వారా తండ్రినే స్మృతి చేయండి, అప్పుడే వికర్మలు వినాశం అవుతాయి. ఇదెంత సహజమైన విషయం. అయినా కానీ బాబా మేము స్మృతి చేయలేకపోతున్నాము అంటారు. అరే, ఏ లౌకిక తండ్రి నుండి అయితే హద్దు యొక్క వారసత్వం లభిస్తుందో అతన్నైతే మీరు మరణించే వరకు తలుచుకుంటారు కదా. మరి నేనైతే సర్వాత్మల తండ్రిని, వీరిని మీరు స్మృతి చేయలేరా? ఆ తండ్రిని మీరు ఓ గాడ్ ఫాదర్, ఓ గైడ్ అని పిలుస్తూ వచ్చినారు. మార్గదర్శకుడా, గాడ్ ఫాదర్ అని పిలుస్తూ వచ్చినారు. నిజానికి అలా అనడం అలా అనడం కూడా తప్పే. తండ్రి కేవలం ఒక్కరికే గైడ్ కాదు, వారు అనంతమైన మార్గదర్శకులు. వారు ఒక్కరినే ముక్తులను విముక్తులను చెయ్యరు కదా. నేనొచ్చి అందరికీ సద్గతినిస్తాను. అందరినీ శాంతిధామంలోకి పంపించేందుకే నేను వచ్చాను. ఇక్కడ ఏది వేడుకోవాల్సిన అవసరం లేదు. వీరు బేహద్దు తండ్రి, వారైతే హద్దు యొక్క తండ్రి. హద్దులోని గైడ్ మాకు మార్గాన్ని చూపించు అని అంటూ ఉంటారు వారిని. ఓ పరంపిత పరమాత్మ, నాకు సుఖాన్ని ఇవ్వు, దుఃఖాన్ని సమాప్తం చేయి. మేము పాపులుగా నీచులుగా ఉన్నాము, మీరు దయ చూపించండి అని పాట పాడతారు. నేను విశాలమైన పాత సృష్టిని కొత్తగా చేసేందుకు వచ్చాను. కొత్త సృష్టిలో దేవీ దేవతలే ఉంటారు. నేను ప్రతి 5000 సంవత్సరాల తర్వాత ఎప్పుడైతే మీరు పూర్తిగా పతితులుగా అయిపోతారో అప్పుడు నేను వస్తానని బాబా చెప్తున్నారు. ఇది అసురీ సాంప్రదాయం. సత్యాన్ని వినిపించే సద్గురువు ఒక్క బాబాని. వారే తండ్రి, టీచర్ మరియు సద్గురువు కూడా. ఈ మాతలే స్వర్గ ద్వారాలను తెరుస్తారని బాబా అంటారు. గేట్వే టు హెవెన్ అని కూడా వ్రాయబడి ఉంది. కానీ మనుషులు అది కూడా అర్థం చేసుకోరు. నరకంలో ఉన్నారు కావుననే పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు తండ్రి మీకు స్వర్గంలోకి వెళ్ళే దారిని చూపిస్తున్నారు. నేను పతితులను పావనంగా తయారు చేసేందుకు, మళ్ళీ తిరిగి తీసుకెళ్లేందుకు వచ్చాను. ఇప్పుడు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ పాపాలు భస్మమైపోతాయి. మాయను జయించి జగజ్జీతులుగా కాండి అని ఈ ఒక్క విషయాన్ని అందరికీ వినిపించండి. నేను మీ అందరికీ జగత్తుకి అధిపతులుగా అయ్యే దారిని తెలియచేస్తాను. దీపావళి రోజు కేవలం లక్ష్మీనే పూజిస్తారు. తన నుండి ధనాన్ని కోరుకుంటారు. మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు, దీర్ఘాయుష్నివ్వు అని అడుగుతారు. మీరైతే తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటారు, కోరుకోము, తీసుకుంటాం. ఆయుష్ ఎంత పెద్దగా అవుతుంది, దీర్ఘాయుష్. ఇప్పుడు ఆరోగ్యం, సంపద, సంతోషం అన్నింటినీ బాబా ద్వారా పొందుతున్నారు. వారైతే లక్ష్మీని కేవలం ధనమే కోరుకుంటారు. కానీ అది కూడా ఎక్కడి నుండి లభిస్తుంది? అది ఒక అలవాటుగా అయిపోయింది. యాచించేందుకు దేవతల ముందుకెళ్తారు. ఇక్కడైతే మీరు తండ్రి నుండి ఏమీ అడగాల్సిన అవసరం లేదు, అడగకూడదు. నా అదృష్టంలో ఏముంటే అది నాకు లభిస్తుంది ఖచ్చితంగా. ఏమీ అడగాల్సిన అవసరం లేదు. మీరు నన్ను ఒక్కడనే స్మృతి చేయాలి, అప్పుడే విశ్వాధిపతులుగా అయిపోతారు.
మరియు సృష్టి చక్రాన్ని తెలుసుకోవడం ద్వారా చక్రవర్తి రాజులుగా అయిపోతారని బాబా చెప్తున్నారు. ఇందులో దైవీ గుణాలని కూడా ధారణ చేయాలి. ఇందులో ఏమీ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక్కడ తండ్రి ద్వారా స్వర్గ వారసత్వం లభిస్తుంది. ఇప్పుడు మీరు వీరిని పూజిస్తారా? బాబాని పూజించాల్సిన అవసరం లేదు. మేము స్వయమే ఈ విధంగా అవుతున్నామని మీకు తెలుసు. మరి ఈ పంచతత్వాలను ఎందుకు పూజిస్తారు? మనకు విశ్వాధికారం లభిస్తోంది. మరి దీన్నేం చేసుకుంటాం మనం? పంచతత్వాలను ఎందుకు పూజించాలి? అగ్ని, వాయు, జలం వీటిని. ఇప్పుడు మీరు మందిరాలు మొదలైన స్థానాలకు వెళ్ళరు. ఇవన్నీ భక్తి మార్గం యొక్క సామాగ్రి. జ్ఞానంలో నన్ను అక్కడనే స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. స్మృతి ద్వారానే మీ పాపాలు భస్మమైపోతాయి. ఇంకా వేరే ఉపాయమే లేదు. సత్వప్రధానులుగా అయిపోతారు. మీరే సర్వగుణ సంపన్నులుగా ఉండేవారు. మళ్ళీ మీరే అలా అవుతున్నారు. ఇది కూడా అర్థం చేసుకోరు. రాతి బుద్ధి కలవారితో బాబా ఎంతగా కష్టపడాల్సి ఉంటుంది పాపం. ఈ విషయాలను ఒక తండ్రి తప్ప సాధు సన్యాసులు మొదలైన వాళ్ళు ఎవ్వరూ చెప్పలేరు. ఈ నిశ్చయం ఉండాలి. వారు ఈశ్వరుడు కాలేరు, భగవంతుడు కాలేరు. భగవంతుడిని స్మరించండి, భజన చెయ్యండి అని చెప్పచ్చు, కానీ నేనే భగవంతుడిని అని చెప్పడం తప్పు. కొంతమంది చెప్తారు, అందరూ చెప్పరు. బాబా అంటున్నారు ఈ నిశ్చయం ఉండాలి. వారు ఈశ్వరుడు కాదు కదా. వీరైతే అనేక జన్మల అంతిమ జన్మలో ఉన్నారు. ఎవరు? బ్రహ్మబాబా. ఎవరైతే పూర్తి 84 జన్మలు తీసుకున్నారో వారిలేకే నేను వచ్చి ప్రవేశిస్తాను. ఇతడు ఒక పల్లెటూరు పిల్లోనిగా ఉండేవారు. మళ్ళీ శ్యామలం నుండి సుందరంగా అవుతున్నారు. ఇతడైతే పూర్తి పల్లెటూరు పిల్లోడిగా ఉండేవారు. ఎప్పుడైతే సాధారణంగా అయ్యారో అప్పుడు నేను ప్రవేశిస్తాను. ఎందుకంటే ఇంత పెద్ద బట్టి తయారు కావాల్సి ఉంది. మరి వీరికి ఎవరు నేర్పిస్తారు? కావున తప్పకుండా సాధారణుడు కావాలి కదా, సాధారణ శరీరమే కావాలి కదా. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఎవరైతే అందరికన్నా పతితుడుగా అయ్యారో అతడి అనేక జన్మల అంతిమంలో నేను ప్రవేశిస్తాను. మళ్ళీ అతడే పావనంగా అవుతారు. ఇతడు 84 జన్మలను తీసుకున్నాడు. తత్తత్వం. అలా ఇతడొక్కడే కాదు కదా, ఎంతోమంది ఉన్నారు. సూర్యవంశీగా చంద్రవంశీగా అయ్యేవారే ఇక్కడికి నంబర్ వార్ పురుషార్థానుసారంగా వస్తారు. మిగిలిన వారు ఎవ్వరూ నిలవలేరు. ఆలస్యంగా వచ్చేవారు జ్ఞానాన్ని కూడా కొద్దిగానే వింటారు. మరి ఇక్కడ వచ్చేది ఆలస్యంగా వస్తారు, అక్కడ కూడా ఆలస్యంగానే వస్తారు. మళ్ళీ ఆలస్యంగానే సత్యుగంలో కూడా వస్తారు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే, thank you బాబా. సారాంశం, బాబా ఏ జ్ఞాన శృంగారాన్నైతే చేస్తారో దాన్ని సదా నిలుపుకునే పురుషార్థం చేయాలి, నిలబెట్టుకోవాలి. మాయ యొక్క ధూళిలో జ్ఞాన శృంగారాన్ని పాడు చేసుకోకూడదు. చదువుని బాగా చదువుకొని అవినాశి సంపాదన చేసుకోవాలి. రెండవ పాయింట్, ఈ చిత్రమును అనగా దేహదారిని మీ ముందు చూస్తూ కూడా బుద్ధి ద్వారా విచిత్రుడైన తండ్రినైన నన్నే స్మృతి చేయాలి. కళ్ళు మూసుకొని కూర్చునే అలవాటు చేసుకోకూడదు. అనంతమైన తండ్రి నుండి ఏమీ యాచించకూడదు, వేడుకోకూడదు. వరదానం, సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకొని గతము నుండి పాస్ట్ నుండి ఫస్ట్కు వచ్చే తీవ్రగతి యొక్క పురుషార్థిగా కండి. బాబా ఏమంటున్నారు? సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకోండి, గతంని మర్చిపోయి ఫస్ట్లో వచ్చేటువంటి పురుషార్థం చేయండి. అలాంటి తీవ్ర పురుషార్థి ఆత్మలుగా కండి. వివరణ, అవ్యక్త పాత్రలో వచ్చిన ఆత్మలకు అంటే బ్రహ్మబాబా అవ్యక్తమైనాక వచ్చిన ఆత్మలకు లాస్ట్ నుండి ఫస్ట్ లేకి అనగా ఫాస్ట్గా పురుషార్థం చేసి ఫాస్ట్ నుండి ఫస్ట్ లేకి వచ్చే వరదానం ప్రాప్తించింది. కనుక సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకొని లభించిన వరదానాన్ని స్వరూపంలోకి తీసుకురండి. ఈ అవ్యక్త పాలన సహజంగానే శక్తిశాలిగా తయారు చేస్తుంది. కనుక ఎంత ముందుకు పోవాలనుకుంటే అంత ముందుకు పోగలరు. బాప్దాదా మరియు నిమిత్త ఆత్మలకు సర్వుల పట్ల సదా ముందుకు ఎగిరే ఆశీర్వాదాలు ఉన్న కారణంగా బాప్దాదా మరియు నిమిత్తాత్మలకు సర్వుల పట్ల సదా ముందుకెళ్లే ఆశీర్వాదాలు ఉన్న కారణంగా తీవ్రగతి యొక్క పురుషార్థం యొక్క భాగ్యం సహజంగానే లభించింది.
స్లోగన్: నిరాకారం నుండి సాకారం యొక్క మహామంత్రం ద్వారా నిరంతర యోగులుగా కండి. నిరాకారం నుండి సాకారం ఈ మహామంత్రాన్ని నేర్చుకోండి, అప్పుడు నిరంతర యోగిగా అవుతారు. సాకారంలో ఉన్నప్పటికీ నిరాకారుణ్ణి, నిరాకారి ఆత్మను అనేది స్మృతి చేస్తూ ఉంటే అప్పుడు మనం నిరంతర యోగులుగా అయిపోతాం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.